ప్రైవేటు, కార్పొరేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ టీచింగుకు సాకారం అందిస్తోంది టచ్ ఫర్ చేంజ్ సంస్థ. పలు రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లను ఏర్పాటు చేస్తూ అత్యాధునిక సాంకేతిక విద్యా బోధనకు సాకారం అందిస్తున్నారు సంస్థ వ్యవస్థాపకులు మంచు లక్ష్మి. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లాలోని 20 పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్ ఏర్పాటుకు ముందుకొచ్చారు. నగరంలోని కోతిరాంపూర్ పోచంపల్లి ప్రైమరీ పాఠశాలలో నేడు డిజిటల్ క్లాస్ రూమ్ను ప్రారంభించారు ఆమె. కరీంనగర్ కోతిరాంపూర్ పోచంపల్లి ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో టచ్ ఫర్ చేంజ్ సంస్థ సహకారంతో ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి ప్రారంభించారు మంచు లక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పలు రాష్ట్రాల్లోని 500 ప్రభుత్వ పాఠశాలల్లో తమ సంస్థ ద్వారా డిజిటల్ క్లాసులను ప్రారంభించామన్నారు. తెలంగాణలో గత సంవత్సరం యాదాద్రి జిల్లాలో ఈ డిజిటల్ క్లాసులను ఏర్పాటు చేయగా ఈ ఏడు కరీంనగర్ జిల్లాలోని 20 ప్రభుత్వ స్కూళ్లను ఎంపిక చేసినట్లు చెప్పారు. ప్రైవేటు, ప్రభుత్వ విద్య మధ్య తేడా లేకుండా పేద పిల్లలకు సమాంతర అధునాతన డిజిటల్ బోధన అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. మిగతా సామాజికవేత్తలు కూడా ముందుకు వచ్చి తమలా మరిన్ని ప్రభుత్వ స్కూళ్లలో డిజిటల్ క్లాస్ రూమ్లను ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు.
ప్రభుత్వం తరఫు నుంచి చాలా వాటికి మనము ఏర్పాటు చేస్తూ ఉంటున్నాము. అది కాకుండా కూడా కొన్ని ఇతరు అవసరం ఉంటే ఇలాంటి మంచి వాళ్ళు ముందుకి వచ్చి మనకి సహసహకారం అందిస్తే ఖచ్చితంగా సమాజంలో పాజిటివ్ మార్పు అనేది వస్తుంది అని నాకు ఆ నమ్మకం ఉంది. సో పిల్లలు ఖచ్చితంగా ఆ క్లాస్ రూమ్ని మీరు సద్వినియోగం చేయాలి. మంచి టీవీ ఉంది దాంట్లో, సో దాని నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఎన్నో రకాల కార్టూన్స్ ప్లేవే మెథడ్లో ఆడుతూ పాడుతూ ఎన్నో రకాల సబ్జెక్ట్స్, విషయాలు, టాపిక్స్ మీకు నేర్పించగల అవకాశం ఉంది. కాబట్టి టీచర్స్ అందరికీ కూడా నా విన్నపం, ఈ స్మార్ట్ క్లాస్ రూమ్స్ పెట్టిన ఇది మొదటి ఎక్స్పీరియన్స్ నాకు కాదు. నేను గతంలో కూడా చూశాను, ఎక్కడైనా క్లాస్ రూమ్స్లో టీచర్స్ యాక్టివ్ ఉంటారు, హెచ్ఎం యాక్టివ్ ఉంటారు, పాఠశాల కమిటీ తరఫు నుంచి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ తరఫు నుంచి తల్లిలు వచ్చి కూడా ఇది చూపించండి, అది చూపించండి మా పిల్లలకి అని చెప్తారు. ఖచ్చితంగా అక్కడ సద్వినియోగం జరుగుతుంది. పిల్లలు కూడా, పిల్లలలో మంచి మార్పు మనకి కనపడుతుంది. పోయిన జిల్లాలో నేను 6 నెలలు చూశాను చిన్న చిన్న పిల్లలు మంచిగానే ఇంగ్లీష్లో మాట్లాడడం. ఇక్కడ కూడా నా టీచర్స్ అందరికీ నా విన్నపం, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు ఎప్పటికీ, ఇది కూడా ఇంకొక మంచి అవకాశం మీకు. కాబట్టి దీనిని తప్పకుండా మీ పిల్లలకి మంచి జరిగే విధంగా మీరు మాకు ఆ మాట ఇవ్వాలి, ఆ హామీ ఇవ్వాలని నేను కోరుకుంటూ.
మా ఉద్దేశం ఏంటంటే ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందరికీ దక్కాలని. India is the youngest country today in the world. Youngest country అంటే యంగెస్ట్ పాపులేషన్. మనం కానీ మన కాన్సన్ట్రేషన్ మన పిల్లల మీద పెట్టకపోతే మన ఫ్యూచర్ అనేది చాలా డేంజర్లో పడిపోతుంది. అండ్ మన major amount of students government స్కూల్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎక్కడా నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళు కూడా మన బిడ్డలే అనుకుంటూ మనం గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళడమే టీచ్ ఫర్ చేంజ్ ఒక ధ్యేయం. సో ఈరోజు మేము ఇక్కడ 160 స్టూడెంట్స్ ఉన్నారు. Primary school education third, fourth and fifth గ్రేడ్స్లోనే కాకుండా మాకున్న flagship programs, voluntary based programs అని చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా. సో ఈరోజు మేము స్మార్ట్ క్లాస్ రూమ్ ఇక్కడ ఓపెన్ చేసాం. 20 స్కూల్స్ karimnagar లో, యాదాద్రిలో పోయిన సంవత్సరం 50 స్కూళ్ళు ఓపెన్ చేశాము. ఈ సంవత్సరం ఇంకో 50 స్కూళ్ళు తీసుకున్నాము. ఇలా వేరే వేరే డిస్ట్రిక్ట్స్, బలహీనంగా ఉన్న డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, అంగన్వాడీ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి, ట్రైబల్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి మేము హెల్ప్ చేయాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఎట్లా ఒక అట్లా ఒక సిటీకి అనేది ఎవరో ఒకరు మంచి చేయడానికి ముందుకు వస్తారు. కానీ ఇలాగా దూరంగా మన సిటీస్కి దూరంగా ఉన్నప్పుడు అంతే కాన్సన్ట్రేషన్ ఉండదు అని నేను రియలైజ్ అయ్యాను. సో మన పిల్లలందరినీ కూడా మేమున్నాము, టీచ్ ఫర్ చేంజ్ ఉంది, మీరు కూడా ఇంపార్టెంట్ అని తెలియజేయడానికి.
karimnagar జిల్లాలో టచ్ ఫర్ చేంజ్ సంస్థ సహకారంతో 20 పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లను ఏర్పాటు చేస్తున్నామని, వీటితో పాటు మండలానికి 2 ప్రైమరీ స్కూళ్ల చొప్పున ఎంపిక చేయాలని ప్రభుత్వం నుండి ఆదేశాలు అందాయని తెలిపారు DEO Janardhan Rao. Smart class రూమ్లతో పిల్లల్లో మార్పు వస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎన్జిఓ ఆధ్వర్యంలో అది మంచు లక్ష్మి గారు నడుపుతున్నారు. అందులో భాగంగా 20 స్కూళ్ళని karimnagar జిల్లాలోని వివిధ మండలాల్లో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముందర మాకు స్కూళ్ళని సెలెక్ట్ చేయమంటే హై ఎన్రోల్మెంట్ బేస్ చేసుకొని 20 స్కూళ్ళని సెలెక్ట్ చేసాం. అందులో భాగంగా ఈరోజు పోచంపల్లి ప్రైమరీ స్కూల్ karimnagar కోతిరాంపూర్లో ఈరోజు ఇనాగరేషన్ అయింది. ఇది పిల్లలకి డిజిటల్ మోడ్లో పాఠాలు చెప్పడం జరుగుతుంది. ముందర ఆల్ఫాబెట్స్, తర్వాత సెంటెన్సెస్, తర్వాత పారాగ్రాఫ్స్, తర్వాత స్లైడ్స్ రూపంలో పిల్లలకి ప్రొనౌన్సియేషన్ నేర్పిస్తూ లెసన్స్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళ చేత కూడా లెసన్స్ పలికించడం జరుగుతుంది. ఈ రకంగా ఇది karimnagarలో మొదటిసారి ఇలాంటి కార్యక్రమాలు. మిగతా 20 స్కూళ్ళలో కూడా 3 రోజులు శిక్షణ కార్యక్రమం ఉంటుంది. ఆ 3 రోజుల శిక్షణ కార్యక్రమం అయిన తర్వాత టీచర్లు, ప్రైమరీ స్కూల్ టీచర్లు అందరూ కూడా పిల్లలకి వాళ్ళు ట్రైనింగ్ అయిన పద్ధతిలో ట్రైనింగ్ ఇస్తారు. చాలా మంచి కార్యక్రమం.